మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
విధంగా మైనార్టీ వక్ఫ్ బోర్డ్ జిల్లా వైస్ చైర్మన్ సుబానీ గారికి, డివిజన్ అధ్యక్షులు పెద్దలు బాషా గారికి, రఫీ గారికి, శాస్త్రి గారికి, ఏఎంసీ డైరెక్టర్ విజయలక్ష్మి గారికి, పెద్దలు రాజు గారికి, అదేవిధంగా పెద్దబ్బాయి గారికి, భానుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల గురించి శేషు గారు గారు అన్ని వివరంగా మీకు చెప్పారు. మీరు ఒక్కసారి మీరు గమనించండి అమ్మా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే దాదాపుగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాదాపుగా మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీలాంటి ఎంతోమంది మహిళల్ని కలుసుకుని మేము అధికారంలోకి వస్తే మహిళా మల్లిగా మీకు ఏమి కావాలని చెప్పని ఆయన అడిగితే ఎంతోమంది మహిళలు చెప్పారు, మా పిల్లల్ని మేము చదివించుకోలేకపోతున్నాం, మా కుటుంబం పోషణ కోసం మీరు మాకు ఆర్థికంగా ఇబ్బంది ఉందండి, ఇబ్బంది ఉంది, మీరు అండగా ఉండండి. అదే విధంగా ఏదైతే Chandrababu ఎన్నికల సమయంలో డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని చెప్పని హామీ ఇచ్చి మమ్మల్ని మోసం చేశారో ఆ మోసాన్ని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా అందరి గారు న్యాయం చేయండి అని చెప్పని ప్రతి మహిళ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకోవటం జరిగింది. ఆ రోజు ఆయన చెప్పారు ఎన్నికల సమయంలో, నేను ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చానో, ఏదైతే హామీలు చెప్పుతున్నానో నవరత్నాలని చెప్పి నేను చెప్తానని చెప్పానో దానికి అనుగుణంగా ప్రతి ఒక్క హామీని కూడా నేను నెరవేరుస్తాను అని చెప్పని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దానికి అనుగుణంగానే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మూడున్నర సంవత్సరం కాలంలో అమ్మ ఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, ఈబీసీ నేస్తం కానివ్వండి, అదేవిధంగా చేరోరు కానివ్వండి, తోరు కానివ్వండి, వాహన్ మిత్ర కానివ్వండి, ప్రతి మహిళ పేరు మీద సొంత ఇంటి స్థలం కానివ్వండి, ఈ పథకాలన్నీ గారు చేసిన ఏకైక దమ్మున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి ys jagan రెడ్డి గారిని సందర్భంగా చెప్తున్నాం. ఇవన్నీ గారు అబద్ధాలు కాదు, అబద్ధాలు కాదు, జరిగిన విషయాలు. ఈరోజు దాదాపుగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో మేము మీ దగ్గరకు వచ్చాం. అవునా కదమ్మా? ప్రతి ఇంటికి గారు వచ్చాం, గడప గడప మీ దగ్గరకు వచ్చాం. మీ దగ్గరకు వచ్చి ఏమ్మా చేయూత వస్తుందా, అమ్మఒడి వస్తుందా, విద్యా దీవెన వస్తుందా అంటే ప్రతి ఒక్క మహిళ గారా మా కృష్ణలంక ప్రాంతం గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో మా కృష్ణలంక ప్రాంతం అంటే చిన్న చూపు చూసేవారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మా ప్రాంతంలో బంగారు భవిష్యత్తు మా కుటుంబాలకు కానివ్వండి, లేకపోతే మా ప్రాంత అభివృద్ధి కానివ్వండి, ఈరోజు ఆయన నాయకత్వంలో అన్ని విధాలుగా ముందుకెళ్తానని చెప్పని ఎంతోమంది మహిళలు చెప్పారు. ఎందుకంటే దాదాపుగా ఇరవై, ఇరవై ఒకటి ప్రాంతంలో కరకట్ట ప్రాంతం, గతంలో ఏ నాయకుడు గారు ఆ ప్రాంతానికి రాని వాళ్ళు రాని సమయంలో గారా మేమందరం గారు వెళ్ళాం. అనేక ఇబ్బందులు, కొంతమందికి ఇల్లు ఇబ్బందులు ఉంది, పందుల ఇబ్బందులు ఉన్నాయి, అదేవిధంగా కొంతమందికి ఇతరితర కారణాలన్నీ ఉన్నాయి గారు ఉన్నాయి. పెట్టుకుని కాగితాలు మోసుకుని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేవారు. కానీ ఈరోజు ఎక్కడికి వెళ్ళ వెళ్ళకుండా మీ ఇంటి పక్కనే సచివాలయం ఏర్పాటు చేశారు. వాలంటీర్లే మీ ఇంటికి వస్తున్నారు. చేయూత పథకం, అమ్మఒడి పథకం, ఏ పథకం అయినా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి డైరెక్ట్గా జగన్ గారు బటన్ నొక్కుతున్నారు. మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ముందుకు వెళ్తానని చెప్పి అందరూ చెప్తున్నా. కాబట్టి ఇవన్నీ గారు ఒక్కసారి మీరు ఆలోచించండి. రిటైనింగ్ వాళ్ళు దాదాపుగా నూట ముప్పై కోట్లతో ఇదివరకు వరదలు వస్తే మీరు అందరు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? ఇందిరాగాంధీ స్టేడియంకి వెళ్ళేవారు. ఇదే స్కూల్లో మీరు తలదాల్చుకునేవారు. ఈరోజు అలాంటి అవసరం లేకుండా ప్రతి ఒక్కరి గార ఎంత ఎన్ని క్యూసెక్కులు నీరు వచ్చినా, ఎంత వరద వచ్చినా గుండె మీద చెయ్యేసుకుని ప్రశాంతంగా నిద్రపోయే విధంగా మీ అందరూ ఒక ఆశీర్వాదంతో, మీ అందరూ ఒక దీవెనతో. ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ ఉంది. మరి మీ అందరి గారు గుర్తుందో లేదో, జన్మభూమి కమిటీ అని చెప్పని ప్రతి సంవత్సరం సంక్రాంతి నాటికి ఒక జన్మభూమి కమిటీ ఏర్పాటు చేసేవారు. ఇదే విధంగా ఒక షామియానా ఏర్పాటు చేసి మీలాగా ఎంతోమంది మహిళలు వచ్చేవాళ్ళు. పెన్షన్ రావాలన్నా, రేషన్ కావాలన్నా ఏం చేసేవారు? పక్కన ఇంకొక షామియానా వేసి సభ్యత నమోదు పెట్టేవారు. గుర్తుందమ్మా? సభ్యత్వం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటేనో, వాళ్ళ జెండా మోస్తేనో మీకు పెన్షన్ అయినా రేషన్ అయినా వేరే కార్యక్రమాలు వచ్చాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో పార్టీలు, మతాలు, ప్రాంతాలు, కులాలు అనే భేదం లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాన్ని అందిస్తుంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు జెండా మోసినా మోయకపోయినా, ఓటేసినా ఓటేయకపోయినా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తాను. ఈరోజు మీరు ఎవరి దగ్గరికి గారు వెళ్ళవలసిన అవసరం లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరి గారి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. కేవలం సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఇదివరకు ఏమైనా ముఖ్యమంత్రులు ఏమన్నా చెయ్యాలంటే వాళ్ళ వర్గాల వారికో ఓటేసో జనాలకో చేసేవారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మనసు మీరు గమనించండి. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ సంక్షేమం కోసం చూస్తున్న ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు ఆయన ఏ హామీలు అయితే ఇచ్చారో, రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం వచ్చింది, అవునా? అవునా అమ్మా? వచ్చిందా రాలేదా? మీరు మేము మనం ఎవరు గారు అనుకోలే కరోనా వస్తుందని చెప్పని. ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఆర్థిక ఇబ్బందులు పడ్డాం. మనకు తెలిసిన వాళ్ళు మన వాళ్ళు ఎంతోమంది చనిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నా అక్క చెల్లెమ్మకి నేను ఏదైతే మాట ఇచ్చానో దానికి అనుగుణంగా కరోనా కష్టకాలంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా గారా మీకు నేరుగా సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తాం జరిగింది. ఎన్నో కుటుంబాలు ఆ రోజు చేయూత డబ్బుల ద్వారా ఎన్నో కుటుంబాలు చేయూత డబ్బుల ద్వారా, అమ్మఒడి డబ్బుల ద్వారా, కాపు నేస్తం ద్వారా, ఓబీ ఈబీసీ నేస్తం ద్వారా ఎన్నో కుటుంబాలు నిలబడ్డాయంటే ఆ రోజు కారణం మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కష్టకాలంలో మీకు అండగా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దయచేసి మీరు అందరు గారు గమనించండి, తెలుగుదేశం పార్టీ ఉదయం లెగుస్తే అబద్ధాలు ప్రచారం, వాళ్ళకున్న ఈనాడు ఛానల్, వాళ్ళకున్న టీవీ ఫైవ్ ఛానల్, వాళ్ళకున్న ఆంధ్రజ్యోతిలో ఉదయం లెగుస్తే అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి గారి మేర. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళలాగా టీవీల మేర ఇంకొకరి మేర ఆధారపడలా. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది మీ యొక్క ఆశీర్వాదం ద్వారా, మీ యొక్క దీవెన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. మళ్ళీ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకెన్నో చేసుకుంటాం. అదే తెలుగుదేశం లాంటి అరాచక పాలన ప్రభుత్వం మళ్ళీ వస్తే అదే జన్మభూమి కమిటీ వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు, సచివాలయం వ్యవస్థ తీసేస్తారు, అమ్మ ఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ప్రతి ఒక్కరి గారు తీసేసి మళ్ళీ అదే జన్మభూమి కమిటీ పెట్టి మీకు ఏ పథకం కావాలన్నా ఈరోజు వాళ్ళ ద్వారా వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండం. కాబట్టి దయచేసి ఎన్ని గారు గుర్తుపెట్టుకోండి, మీ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఇళ్ల స్థలాల గురించి మీరు అందరు గారు అపోహ ఉండొచ్చు, మాకు హామీ పత్రమే ఇచ్చారని చెప్పాను. ఎవరికైతే హామీ పత్రం ఇచ్చారో వాళ్ళందరి గారు సిఆర్డిఏ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో మనం ఇళ్ల స్థలాలు ఇచ్చాం. సిగ్గులేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీకు అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వకూడదని చెప్పని కోర్టులో వేస్తే ఈరోజు దమ్మున్న మునగాల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కోర్టులతో పోరాడి రాబోయే రోజుల్లో మీకు ప్లాట్తో పాటు అదే స్థలంలో ఇల్లు కట్టించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తాం జరుగుతుంది. ఎవ్వరు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు తీసుకుని మిమ్మల్ని మోసం చేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే దమ్మున్న మొనగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మహిళకు గారు ఇల్లు స్థలాలు ఇస్తారు. ఆ స్థలంలో ఇల్లు కట్టించే విధంగా ముందుకెళ్తారు. మేము ఎందుకు చెప్తున్నామంటే రేపన్నా మేము మీ దగ్గర రావాల్సిందే. నేను మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎవరికైనా సంక్షేమ పథకాలు రా రాలేదు అంటే ఏ మహిళ గారు చెయ్యెత్తకూడదని చెప్పని ఆయన చెప్పారు. కాబట్టి ఆ ఒక ఇది, ఆ నమ్మకం, ధైర్యం జగన్ గారికి ఉంది కాబట్టి, మా మనందరికీ జగన్ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఇళ్ల స్థలాలు వచ్చిన, హామీ పత్రం వచ్చిన ప్రతి ఒక్కరు గారు ధైర్యంగా ఉండండి. మీకు ఇళ్ల స్థలాలు కేటాయించి దాంట్లో ఇల్లు కట్టి ఆ గృహప్రవేశం చేసిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తారు, మీకు అండగా ఉంటారని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు చేకూరటం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒకటో డివిజన్లో మళ్ళీ రెండు వేల యాభై రెండు గ్రూపులుగాను రెండు వేల యా ఐదు వందల పదమూడు మందికి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఈరోజు లబ్ధి చేకూరటం జరిగింది. ఇరవై రెండో డివిజన్ నూట డెబ్బై రెండు గ్రూపులు ఉంటే పదిహేను వందల మందికి కోటి ఎనభై ఎనభై ఎనిమిది లక్షలు, మొత్తం ఆరు కోట్ల తొంభై ఒక లక్షల రూపాయలు ఈరోజు ఆసరా పథకం కింద మీ మూడు డివిజన్ మహిళలకి ఈరోజు ఆ డబ్బులతో, చేయూత డబ్బులతో కాపు నేస్తం డబ్బులతో, ఈబీసీ నేస్తం డబ్బులతో ఎంతోమంది మహిళలు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే విధంగా కిరాణా కొట్టు పెట్టుకున్నారు, తోపుడు బండి పెట్టుకున్నారు, చిన్న చిన్న బళ్ళు, టిఫిన్ బళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే విధంగా అందరు గారు ముందుకు వెళ్తున్నారు. ప్రభుత్వం గారు మీకు మంచి అవకాశాలు అమూల్ డైరీతో కానివ్వండి, మంచి మంచి కంపెనీలతో మీకు వ్యాపారం చేసిన విధంగా, మీ గ్రూపులు అన్నీ గారు వ్యాపారం చేసిన విధంగా ముందుకు వస్తుంది. అవన్నీ గారు ఉపయోగించుకోండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడి, ఆనాడు ఎప్పుడో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, ప్రతి మహిళని నేను లక్షాధికారి చేస్తానని చెప్పని. మన దురదృష్టం ఆయన చనిపోయారు. కానీ తండ్రి ఇచ్చిన మాటకు తగ్గట్టుగా ఈరోజు తనయుడు ప్రతి మహిళను గారు లక్షాధికారి చేసే విధంగా ఈరోజు ఆయన ప్రణాళిక రూపొందించుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.